మరి దయించి రోడ్లు వేయాలి, కాలువలు వేయాలి. లైట్లు కూడా లేవు, పాములు దూరిపోతున్నాయి, చాలా భయంకరంగా ఉంది అక్కడ. ఇల్లులు కట్టేవారు ప్రాణాలు తినేసారు, ఇల్లు కట్టండి కట్టండి అని. ఏదో అప్పో సప్పో చేసి కట్టుకున్నాం కానీ అక్కడ పరిస్థితి ఏం బాగోలేదు. రోడ్లు బురద అయిపోయి నడ్డానికి కూడా ప్లే అవకాశం లేదు మాకు. మరి దయించి రోడ్లు కాలువలు వేస్తే మాకు చాలా మంచిది. నాయకులందరికీ దండం పెట్టి మరీ చెప్తాను, బళ్ళు కూడా వెళ్ళట్లేదు, మనుషులే నడలేకపోతున్నాం, బళ్ళు ఎటు వెళ్తాయి ఇంకా.
మన నీళ్ళు అడగండి, అందరూ మోటార్లు వేసుకున్న వాళ్ళే ఉంటది. ఏంటి ఎందుకంటే ట్యాంక్ కట్టించి
ఒక లైట్ కూడా లేదు కాలనీ మొత్తం, ఒక లైట్ లేదు. కరెంటు బిల్లులు చూస్తే చాలా భయంకరంగా వస్తున్నాయి. అడవిలో ఉన్నట్టుగా ఉన్నాం. మరి అడవి ఇది.
ఇల్లు వేయడానికి ఒక రావడం లేదు.
వీధి లైట్లు వేయడానికి కూడా రావట్లేదు. ఏమనంటే పంచాయతీ ఆఫీస్కి హ్యాండ్ ఓవర్ చేయలేదు, మేము ఏం చేస్తాం అంటున్నారు. అది మా పరిస్థితి ఏంటి మరి?
ఇప్పుడు ఈ నాయకులు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది.
కాదు, నాలుగు సంవత్సరాలు అయిపోతుంది ఇప్పుడు దగ్గరే. ఎవరు చెప్పినా పట్టించుకోవట్లేదు. అదిగో ఇది కానీ మాటే. ఓట్లకు మాత్రం జాగ్రత్తగా వస్తారు. ఓట్లు వేయండి అమ్మ, ఓట్లు వేయండి, మీకు ఎందుకు మేము అది చేస్తాం ఇది చేస్తామని. ఏది చేసింది లేదు.